గోడే హరీష్ బంగారు ప్రసాదు వంటి యువత సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం అభినందనీయమని పత్తిపాడు సామాజిక ఆరోగ్య కేంద్రం సూపరింటెంట్ డాక్టర్ మైకేల్ అన్నారు కాకినాడ జిల్లా పత్తిపాడు సామాజిక ఆరోగ్య కేంద్రానికి ప్రతి మంగళవారం వైద్య నిమిత్తం వచ్చే స్త్రీలకు రోగులకు దాహార్తిని తీర్చేందుకు వివేకానంద సేవా సమితి అధ్యక్షుడు మైరాల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి జీబీఆర్ రియల్ ఎస్టేట్ అధినేత గోడే హరీష్ బంగారు ప్రసాద్ ఆర్థిక సహాయం అందించారు ఈ మజ్జిగ సలివేంద్రాన్ని డాక్టర్ సౌమ్య మైఖేల్ ప్రారంభించి మీడియాతో మాట్లాడుతూ వేసవ కాలం దృష్ట్యా ఎండలు ఎక్కువగా ఉండడంతో ఆసుపత్రికి వచ్చే గర్భిణీ స్త్రీలకు రోగులకు డిహైడ్రేషన్కి గురి కాకుండా వివేకానంద సేవా సమితి చేస్తున్న సేవలను కొనియాడారు మైరాల నాగేశ్వరరావు మాట్లాడుతూ ప్రతి మంగళవారం పత్తిపాడు ప్రభుత్వ ఆసుపత్రిలో చేస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా దాతలు సహకరిస్తే గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం ఏర్పాటు చేస్తామన్నారు ఈ మంగళవారం మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి దాతలైన గోరే హరీష్ బంగారు ప్రసాద్ని ఆయన అభినందించారు ఈ కార్యక్రమంతో పాటు నాని మద్దాల అంజి బొల్లు మనోజ్ బాబు ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు మధ్య క్యాంపు ప్రతి మంగళవారం మధ్య క్యాంపు పెడతాం జరుగుతుంది కాబట్టి ఇది మూడో వారం ఈ మూడో వారం మధ్య క్యాంప్ హరీష్ గారు ప్రసాద్ గారు దాతలు అలాగే ఇంకా వచ్చే వారం కూడా దాతలో ముందుకు వచ్చి సహకరించవలసింది కోరుతున్నాం అలాగే భోజనాల ఏర్పాట్లు కూడా అనుకుంటున్నాం భోజనం పెట్టి దాతలు కూడా ఎవరిని ఉంటే మాకు స్పందితే ఈ గర్భిణీ స్త్రీలకి ఏదో ఒకటి ఫుడ్స్ అవ్వచ్చు ఫుడ్ అవ్వచ్చు ఏదో మీ దాతల సహకారంతో పెట్టాలని ఒక ఆలోచనతో ఉన్నాం దీనికి దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహకరించారని మరి మరి కోరుబా నేను డాక్టర్ వి సౌమ్య మైకేల్ సిహెచ్సి ప్రతిపాడు సూపరింటెండెంట్ మరి మా సిహెచ్సి ప్రతిపాడుకి వివేకానంద ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం మరి గర్భిణీలు చాలా మంది ఇక్కడికి రావటం జరుగుతుంది కాబట్టి ఆ వాళ్ళ ఆధ్వర్యంలో గర్భిణీలకి పేషెంట్స్ కి అందరికి కూడా బటర్ మిల్క్ మజ్జిగ పంపిణీ ఫ్రీగా అందరికి పంచి పెట్టడం జరుగుతుంది దాంతో పాటు కొన్ని ఫ్రూట్స్ అలాగే బిస్కెట్స్ బ్రెడ్ వాళ్ళు కావాల్సినటువంటి సేవా భావంతో వాళ్ళు ఇలా మంచి కార్యక్రమం ఇలా కంటిన్యూ చేయటం అనేటువంటిది చాలా అప్రిషియేట్ చేయొచ్చు సర్వీస్ టు మ్యాన్ కైండ్ ఈ సర్వీస్ టు గాడ్ అంటారు కదా అలాగే మరి ప్రతి వారం ఒక్కొక్క డోనర్ కూడా దాన్ని ఇన్స్పైర్ అయ్యి ముందుకు రావటం అనేటువంటిది చాలా అప్రిషియేట్ చేసేది మరి ఈ వారం హరీష్ గారు అలాగే ప్రసాద్ గారు రావటం ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్స్ అందరికీ కూడా గర్భిణీలకి బటర్ మిల్క్ పంపిణీ చేయటం ఇంత ఎండల్లో మరి డిహైడ్రేట్ అవుతా ఉంటారు కదా అలాంటిది వడదెబ్బ ఎండదెబ్బ లేకుండా ఇలాంటి చల్లటి పానీయాలు ఇవ్వటం ఫ్రీగా ఇవ్వటం అనేటువంటిది చాలా మంచి కార్యక్రమం మరి మా తరఫున అందరికీ కూడా ఆ థ్యాంక్ యూ దేవుడు మిమ్మల్ని బహుగా దీవించాలని కోరు